యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో సిద్ధంగా ఉండాలి. ఆత్మలో సిద్ధంగా అంటే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. ఏసు రక్తం మీ పాపాలు కడుక్కోవాలి. ఏసు రక్తంలో మీ పాపాలు కడుక్కోవటం అంటే యేసుక్రీస్తు దేవుడని నమ్మాలి, క్షమించే దేవుడని నమ్మాలి, క్షమించుటకు అధికారం గల దేవుడిని కూడా మీరు నమ్మాలి. నమ్మినప్పుడు మీ యొక్క ప్రతి పాపం దేవుని దగ్గర ఒప్పుకుని వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడే మీరు పరిశుద్ధంగా పవిత్రంగా తీర్చిదిద్దబడతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దినములు చాలా సంకుచితమైపోయినాయి. అంత్యకాలం అంచులో ఉన్నాం. ఏ క్షణంలో అయినా సరే ఏమైనా జరగవచ్చు. మరి ప్రార్థించడానికి కూడా వీలుపడే రోజులు రావచ్చు. అంటే కనీసం మోకరించి ప్రార్థించడానికి కూడా వీలుపడిన రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భయంకర భూకంపాలు కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే అణుయుద్ధం జరుగుతుందో మరి భూకంపాలు, భయంకర భూకంపాలు ఏర్పడతాయి. ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించండి. ఎక్కడో ఏదో దేశంలో జరిగితే మనకి ఇక్కడ రావటం ఏంటనుకోవచ్చు, కానీ మన ఇజ్రాయెల్ దేశం మనకు దగ్గరలోనే ఉంటుంది. దాని మీద ఒక అణుబాంబు వేసినా కూడా ఇక్కడ భయంకర భూకంపం మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకెక్కడ కూడా మరి ఏ చోట మరి అణుబాంబు వేసినా కూడా భయంకర భూకంపాలు మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీరు దేనికి కూడా భయపడక్కర్లేదు. కానీ ఆత్మల సిద్ధంగా ఉన్న ఎవరు కూడా దేనికి భయపడరు. పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే దేనికి భయపడరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో సిద్ధంగా ఉండండి. పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే కనుక ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా మరి ఏ విపత్తు కూడా మీరు భయపడరు. ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా మీరు ఎత్తబడే గుంపులో ఉంటారు. ప్రతి ఒక్కరు ఆత్మలో సిద్ధంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఆనందంగా జీవించండి. ఆయన రాకడ వస్తుందంటే భయం భయపడక్కర్లేదు. కానీ ఆయన రాకడ వస్తే మీరు సంతోషపడాలి. ఎప్పుడైతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారో ఆయన రాకడ వస్తుందన్నప్పుడు ఆ మాట విన్నప్పుడు మీరు సంతోషం మీలో ఓ పొంగి పొర్లుతుంది. అయితే ఈ దీనికి మధ్య రాకడ ముందుగా మహాశ్రమ దినం ఉంటుంది, గాఢాంధకారంగా ఉంటుంది. ఆ దినం మరి తడుముకుంటూ ఉంటారని దేవుని వాక్యం ఉంటుంది. మరి గుడ్డివాడు తడుమునట్టు తడుముకుంటూ ఉంటారని దేవుని వాక్యం ఉంది. కాబట్టి ఆ దినం రానివ్వండి. ఆ దినం వస్తే మరింత దాన్ని ఆహ్వానించండి. మరి గాఢాంధకారం అంటే నీళ్ళుండవు, తిండి ఉండదు, ఏముండదు. కానీ దేవుడు పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్న వాళ్ళని ఆ దినం కాపాడుతానని దేవుడు మాట చదివిచ్చినట్టు. కాబట్టి మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి ఆ దినం సమస్తం మీకు అనుగ్రహిస్తాడు. నీళ్లు కావాలంటే నీళ్లు, మరి ఇజ్రాయెల్కి ఆ దేశానికి నలభై లక్షల మందికి ఎలాగ దేవుడు పోషించాడో ఆ మన్నాతో, అదేవిధంగా అనేక రకాలుగా దేవుడు పోషించడానికి సకల ఏర్పాట్లు మన కొరకు ఉంచినాడు. కాబట్టి మీరు నమ్మి విశ్వసించి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే ఆయన రాకడ వచ్చినా మహాశ్రమం వచ్చినా ఏదైనా సరే మీరు వాటిని ఎదుర్కోగలుగుతారు. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, మహాశ్రమ దినం గురించి ప్రార్థన చేయండి దేవుని వాక్యం. కాబట్టి మహాశ్రమ గురించి ప్రార్థన చేయండి. అతను ప్రతి ఒక్కరు కూడా ఎదుర్కో ఎదుర్కోవడానికి దేవుడు మీ మనసును సిద్ధం చేస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.